పొట్టేలు పిల్లల పెంపకం వ్యవసాయ అనుబంధ రంగాల ప్రాధాన్యత రోజురోజుకి పెరుగుతుంది. నానాటికి మాంసానికి పెరుగుతున్న గిరాకీ నేపథ్యంలో పొట్టేలు పిల్లలు పెంపకం నేడు ఎందరికో ఉపాధి మార్గంగా నిలుస్తుంది. పాలు మరిచిన పిల్లలను తెచ్చి కొంతకాలం మేపిన తరువాత అమ్మకం చేయడం ద్వారా లాభాలను ఆర్జించవచ్చు. అయితే పెంపకం లాభసాటిగా సాగాలంటే తక్కువ ఖర్చుతో పోషణ శాస్త్రీయంగా సాగాలి. మేతలను సమృద్ధిగా అందించాలి. వాటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తొమ్మిది నుండి పది నెలల వయసులో పిల్లలను అమ్మకం చేపడితే పరిశ్రమ లాభసాటిగా ఉంటుందంటూ వివరాలు తెలియజేస్తున్నారు హైదరాబాద్ పశు సంవర్ధక శాఖ assistant director doctor Abdul Rasheed గారు.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, గొర్రెపిల్లల పెంపకం యొక్క ఆవశ్యకత గురించి చెప్పండి.
అయితే ముఖ్యంగా మనకేంటంటే ఈ గొర్రె పిల్లలు యొక్క పెంపకము చాలా అవసరము మనకు. ఎందుకంటే మన యొక్క తెలంగాణ లోపల మొత్తము జనాభా తొంభై ఎనిమిది శాతము జనాభా మనకు వచ్చేసి నాన్ వెజిటేరియన్ తింటూ ఉన్నారు. తర్వాత వీరి యొక్క అవసరానికి మనకు వచ్చేసి పొట్టేల పిల్లలు పెంచడము చాలా అవసరము. ఈ గొర్రె పిల్లల లోపల మనకు మొగ ఉంటాయి, ఆడు ఉంటాయి. ఆడపిల్లలు వచ్చేసి మనకు మంద అభివృద్ధి చెందడానికి, మంద పెరగడానికి పనికి వస్తాయి. పొట్టేల పిల్లలు మాత్రం మనం మనకు ఈ మాంసము ఉత్పత్తికి అవసరం. కాబట్టి ఈ పొట్టేలు పిల్లల పెంపకం చాలా అవసరం ఉన్నది. దీనివల్ల రైతుకు చాలా లాభాలు వస్తాయి.
సార్, అంటే ఇప్పుడు గొర్రె పిల్లలు మరణాల శాతం ఎంత ఉండాలి, ప్రస్తుతం ఎంత ఉంది?
మనకు వచ్చేసి ఈ గొర్రె పిల్లలు వచ్చేసి మన యొక్క సాధారణంగా శాస్త్రీయ పరంగా చూసుకుంటే మనం పది శాతం లోపల ఉండాలి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క గొర్రె పిల్లల యొక్క మరణాలు పుట్టినప్పటి నుంచి మనము అమ్మకం వరకు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం ఉంటున్నాయి. అయితే దీనివల్ల మనకు ఈ యొక్క గొర్రెల పెంపకందారులకు చాలా నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఈ యొక్క ఈ శాస్త్రీయ పద్ధతులు అవలంబించి ఈ యొక్క మరణ శాతాన్ని మనం తగ్గించాలని చెప్పేసి తగ్గించడానికి ప్రయత్నం చేయాలి మేడం.
అయితే ఇప్పుడు గొర్రె పిల్లల పెంపకంలో దశల గురించి చెప్పండి ప్రధానంగా.
సో మనకు ముఖ్యంగా ఏంటంటే మనకు గొర్రె పిల్లలు మనము చూసుకుంటే దాదాపుగా ఒకటో పుట్టినప్పటి నుంచి మనకు పది రోజుల వరకు చాలా ఇంపార్టెంట్ పీరియడ్ ఉంటుంది. ఈ పీరియడ్ లోపల మనం వచ్చేసి కొలెస్ట్రమ్ అంటే ముర్రుపాలు తాగిస్తాము. ఈ ముర్రుపాలలో ఏమవుతుందంటే ముఖ్యంగా తల్లి నుంచి రోగ నిరోధక శక్తి ఉన్నటువంటి యాంటీబాడీస్ ఈ ముర్రుపాల ద్వారా మన పిల్లలకు సంక్రమిస్తాయి. కాబట్టి అవి రోగాల నుంచి కొద్దిగా వాళ్ళకి బలం వస్తుంది అన్నట్టు, రోగాల నుంచి తప్పించుకోవడానికి కొంచెం బలం వస్తుంది. అట్లాగే మనం ఏం చేస్తున్నామంటే పది రోజుల తర్వాత నుంచి తొంభై రోజుల వరకు అంటే మూడు నెలల వరకు రెండో దశ అంటాం దాన్ని. ఈ రెండో దశ లోపల మనం వచ్చేసి ఈ పాలతో పాటు ఏంటంటే మనము దానికి తినడానికి క్రీ ఫీడ్ క్రీ ఫీడ్ అంటే దాని లోపల దానా ఇవ్వాలి. ఈ దానా ఇవ్వాలి. తర్వాత లేత గడ్డి కొమ్మలు వచ్చేసి దానికి తిండి కూడా అలవాటు చేయాలి. తర్వాత నైంటీ డేస్ నుంచి మనకు మూడో దశ, తొంభై రోజుల నుంచి మనకు వన్ ఇయర్ వరకు మూడో దశ ఉంటుంది. కాబట్టి ఆ దశ లోపల మనము దానా తర్వాత ఈ గడ్డి ఇవన్నీ కలిపి ఇవ్వచ్చును.
ఓకే సార్, ముఖ్యమైన పోషకాల గురించి కూడా చెప్పండి.
సో మనకు ఈ యొక్క ముఖ్యమైన పోషకాలు మనము ఈ పొట్టేల పిల్లల పెంపకం కానీ గొర్రెల పెంప పిల్లల పెంపకంలో కానీ మనం చూసుకుంటే ఇట్లా ముఖ్యంగా ఏంటంటే నీరు నీరు అనేది చాలా అవసరము. ఎందుకంటే బాడీ లోపల ఈ దాదాపుగా డెబ్బై శాతం నీరు మాత్రమే ఉంటుంది. కాబట్టి నీరు యొక్క ఆవశ్యకత చాలా ఉన్నది. దాదాపుగా మూడు నుంచి ఎనిమిది లీటర్ల నీళ్లు మనకు వచ్చేసి ఒక గొర్రెకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు కార్బోహైడ్రేట్, దాన్ని మనము కార్బోహైడ్రేట్ అంటే ఇది మనకు స్టార్చ్. మన ఈ పదార్థం ఏంటంటే గొర్రెకు వచ్చేసి మనకు ఎనర్జీని ఇస్తుంది ఎనర్జీని ఇస్తుంది తర్వాత వాటికి వచ్చేసి టెంపరేచర్ మెయింటెనెన్స్కి పనికి వస్తుంది. తర్వాత ఈ మాంసకృత్తులు లేక మనము ప్రోటీన్స్ అంటాము. ఇవి ఎందుకంటే మనకు గొర్రె ఎదగడానికి, గొర్రె పిల్ల బలంగా కావడానికి, తర్వాత మాంసము కండ బాగా పెరిగి బలం పె బరువు పెరగడానికి మనకు పనికి వస్తుంది. తర్వాత మనకు ఈ లవణ మిశ్రమము లేకపోతే మినరల్స్ అంటాము, ఇవి కూడా మనకి ఏంటంటే గొర్రె ఆరోగ్యంగా ఉండడానికి పనికి వస్తుంది. తర్వాత ఈ యొక్క సంతానోత్పత్తి ఆకలి కావడానికి వాటి కూడా పనికి వస్తుంది. విటమిన్స్ కూడా మనకు వచ్చేసి బలంగా తయారు కావడానికి మనకు అవసరమవుతాయి.
అయితే ఇప్పుడు గొర్రె పిల్లల్లో ఫీడింగ్ దశల గురించి కూడా చెప్పండి సార్.
సో మనకు వచ్చేసి గొర్రె పిల్లల వల్ల మనకు ఫీడింగ్ చూసుకుంటే ఇట్లా ముఖ్యంగా మనకేంటంటే మనకు ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా మూడు దశలు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క దశల లోపల మనము ఫస్ట్ టెన్ డేస్ చాలా ఇంపార్టెంట్. మన ఇక్కడ గొర్రెపిల్ల పుట్టంగానే మనం ఏం చేయాలంటే దానికి ముందు దాని యొక్క ముక్కు తర్వాత నోటిని మనం శుభ్రపరిచి పొడిగుడ్డతో శుభ్రపరిచి శ్వాస మంచిగా తీసుకుంటుందా లేదా మనం చూడాలి. అది చూసిన తర్వాత మనం ఏం చేస్తామంటే దానికి ఓ బొడ్డు దాదాపుగా ఒక వన్ ఇంచ్ వరకు బొడ్డును మనము ఒక దారంతో కట్టి దానికి టించర్ అయోడిన్ అప్లై చేస్తాము. దీనివల్ల ఏమవుతుందంటే ధనుర్వాతము తర్వాత ఈ యొక్క బొడ్డు వాపు అనే రా వ్యాధులు రాకుండా ఉంటాయి. తర్వాత మనకు పది పదిహేను నిమిషాల లోపల మనం ఏం చేయాలంటే దాని యొక్క కొలెస్ట్రాల్ లేక ముర్రుపాలు ఫస్ట్ మిల్క్ ఏదైతే ఉందో అది మనము గొర్రె పిల్లలకు పట్టించాలి. సో అది వచ్చేసి దాదాపుగా మనము ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ తాపొచ్చును. డైలీ ఒక మూడు సార్లు తాపాల. వన్ వీక్ వరకు డైలీ మూడు సార్లు తాపాల. తర్వాత వన్ వీక్ తర్వాత మనము డైలీ ఉదయం సాయంత్రం రెండు సార్లు తాపితే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా రెండో దశ లోపల మనకి ఏమవుతుందంటే టెన్ డేస్ నుంచి నైంటీ డేస్ వరకు మనకి ఏమవుతుందంటే ఇక్కడ మనము పాలతో పాటు పాలతో పాటు మనం ఏం చేస్తామంటే దానికి క్రీప్ ఫీడ్ అంటే స్టార్టింగ్లో దాన కూడా ఇవ్వాలి దానికి. అది వచ్చేసి మనం ఒక యాభై గ్రాముల వరకు ఇవ్వచ్చును. ఈ యొక్క క్రీప్ ఫీడ్ ఇవ్వడం వల్ల మనకేమవుతుందంటే ఈ యొక్క రూమెన్ అంటే మన యొక్క గొర్రె పిల్ల లోపల మన గొర్రెల లోపల నాలుగు రకాల పుట్టలు ఉంటాయి, రూమెన్, రెటికులం, ఒమేజం, ఒబోమేజం అని చెప్పేసి. అయితే ఈ రూమెన్ బాగా డెవలప్ అయ్యి అది గడ్డి తినడానికి పనికి వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనము టూ అండ్ హాఫ్ నుంచి త్రీ మంత్స్ లోపల మనం ఏం చేస్తామంటే గొర్రె పిల్లని తల్లి నుంచి సపరేట్ చేస్తాము. సపరేట్ చేసినప్పుడు ఆ స్ట్రెస్ కూడా తట్టుకోవడానికి ఈ యొక్క క్రీప్ ఫీడ్ ఇవ్వడం వల్ల మనకు పనికి వస్తుంది. తొంభై రోజుల తర్వాత నుంచి వన్ ఇయర్ వరకు మనకేమవుతుందంటే ముఖ్యంగా మనకు ఈ యొక్క దానా ఇవ్వాలి. దాంట్లోపల ఫోర్టీన్ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలి దాంట్లో. ఆ మాదిరి మనం దానా తయారు చేస్తే ఇట్లా మనకు బాగా బరువు పెరిగి మనకు లాభం వచ్చే అవకాశం ఉన్నది.
సార్, అంటే మీరు ఫస్ట్ పాలు అంటే ముర్రు పాలు ఇవ్వాలి. ముర్రు పాలు ఎందుకు తాపాలి సార్ గొర్రె పిల్లలకి?
అదే ముర్రుపాలు మనకు గొర్రె పిల్లలకైనా ఏ జీవరాశికైనా మనకు ఫస్ట్ పాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క అడల్ట్ పెద్ద యొక్క తల్లి గొర్రె అయితే ఉందో అది వివిధ రకాలైనటువంటి వ్యాధులతోని అది తట్టుకొని దానికి కావాల్సిన యాంటీబాడీస్ తయారు చేసుకుంటుంది. ఆ యాంటీబాడీస్ వచ్చేసి మనకేమవుతుందంటే ఈ గొర్రె తల్లి నుంచి పిల్లకు పాల ద్వారా సంక్రమిస్తుంది.
క్రీప్ ఫీడ్ వల్ల లాభాలు ఏంటి సార్? మరి
క్రీప్ ఫీడ్ వల్ల ఇవ్వడం వల్ల మనము చూస్తే ఇట్లా లాభాలు చూస్తే ఒక గొర్రె పిల్ల వచ్చేసి రెండున్నర నెలల తల్లి నుంచి మూడు నెలల మధ్యన మనము తల్లి నుంచి సపరేట్ చేస్తాము. సపరేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ క్రీప్ ఫీడ్ తినడం వల్ల తినడం వల్ల బల్లె గొర్రె పిల్ల పొట్టేలు పిల్ల మంచిగా ఆరోగ్యంగా బలంగా తయారవుతుంది. ఇంకోటి ఏంటంటే దాని యొక్క రూమెన్ డెవలప్ అవుతుంది. రూమ్ డెవలప్ అయినప్పుడు ఏమవుతుందంటే అది గడ్డి కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత బరువు కూడా పెరుగుతుంది. కాబట్టి మనం క్రీప్ ఫీడ్ కూడా ఇవ్వాలి.
గొర్రెపిల్ల పుట్టగానే ముందుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో మనకు గొర్రె పిల్ల పుట్టగానే ఫస్ట్ డే మనం ఏం చేస్తామంటే అది పుట్టని ఎంబడే మనము దాన్ని ఎంబడే మనం అటెండ్ చేయాలి. దానికి దాన్ని దాన్ని సపరేట్ చేసి దాని యొక్క నోరు తర్వాత ముక్కు రంధ్రాలను మనం ఏం చేయాలంటే ఒక పొడి గుడ్డతోని క్లీన్ చేయాలి. సో that ఏమంటే దానికి శ్వాస ఆడుతుందా లేదా మనం చెక్ చేసి చెక్ చేసిన తర్వాత చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత శ్వాస మంచిగా ఆడుతుంటే దాన్ని ఏం చేస్తామంటే మనము ఆ బొడ్డు దగ్గర వచ్చేసి అంబలికస్ అంటాం దాన్ని మనం. ఆ బొడ్డుని ఏం చేయాలంటే వన్ ఇంచు వదిలేసి దాన్ని ఒక దారంతో కట్టి దాన్ని టించర్ ఐడిని అప్లై చేయాలి. టించర్ ఐడిని అప్లై చేస్తే మనకేమవుతుందంటే అక్కడ ధనుర్వాతము లేకపోతే మన బొడ్డు ఇన్ఫెక్షన్ రాకుండా మనకు కాపాడుతుంది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే డే వన్కే మనము వచ్చేసి దానికి అసలు మూత్రం పోతుందా లేకపోతే టాయిలెట్ చేస్తుందా లేదా మనం చూడాలి దానికి. ఎందుకంటే ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ యొక్క రంధ్రాలు మూసుకొని ఉంటాయి అవి, లేకపోతే మొత్తం తయారు కావు. ఒక నూటి లోపల ఒకటి నుంచి రెండు శాతము గొర్రె పిల్లల లోపల పొట్టేల పిల్లల లోపల ఏమవుతుందంటే ఆ ఫీసెస్ వచ్చే మార్గము కరెక్ట్గా ఉండదు కాబట్టి దాన్ని మనం ఆపరేషన్ చేసి మనం సరి చేయాల్సి వస్తుంది. కాబట్టి అది కూడా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత మనము ఈ ఆముదం నూనె కానీ లేకపోతే లిక్విడ్ పారాఫిన్ కానీ ఒక చెంచా తాపినట్లయితే మోషన్ దానికి ఫ్రీగా వస్తుంది. తర్వాత ఒకటో రోజు మనం వచ్చేసి దానికి ధనుర్వాతానికి అంటే టెటనస్ టాక్సైడ్ టీటీ ఇంజెక్షన్ కూడా ఇప్పించాలి. తర్వాత మనం వచ్చేసి ఈ మూడు నుంచి నా మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఈ మూడు రోజులు యాంటీబయాటిక్ పౌడర్ మనము తాపాలి దానికి. దాన్ని మనం టెట్రాసైక్లిన్ పౌడర్ కానీ హోస్టాసైక్లిన్ పౌడర్ కానీ అని అంటాం దాన్ని. ఆ తాపినట్లయితే ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఏమైనా ఉంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ నుంచి అది కాపాడుతుంది. తర్వాత అట్లాగే ఏడు నుంచి పది రోజులకు దానికి పచ్చకామెర్లు లేకపోతే మనం జాండీస్ అంటాం దాన్ని. జాండీస్ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం లివర్ టానిక్ కానీ కార్బోనేట్ మిక్చర్ అవి తాపాల ఏడు నుంచి పది రోజులకి. తర్వాత పద్నాలుగు రోజు మనం ఏం చేయాలంటే దానికి డీవర్మింగ్ ఇవ్వాలి. డీవర్మింగ్ అంటే నట్టల కడుపులో ఉన్న నివారణ మందులు ఇవ్వాలి.
నివారణ కోసం.
పదిహేనో రోజు మనం వచ్చేసి దానికి వచ్చేసి దానికి ఈ యొక్క లివర్ టానిక్తో పాటు మనము ఈ దాన కూడా క్రీప్ ఫీడ్ మనం స్టార్ట్ చేయాలి. సో మనకు ఫస్ట్ నెల ఒకటో నెల లోపల మనం ఏం చేయాలంటే మళ్ళీ దానికి యాంటీబయాటిక్ పౌడర్ ఒక మూడు రోజులు ఇవ్వాలి. తర్వాత రెండు నెలల లోపల మనము మళ్ళీ డివార్మింగ్ రిపీట్ చేయాలి. మూడో నెలల లోపల మనము వచ్చేసి చిటుక వ్యాధి, తర్వాత చిటుక వ్యాధికి మనము టీకా ఇవ్వాలి. తర్వాత షీపాక్స్, దాన్ని బొబ్బ రోగము లేక మశూచి అని కూడా అంటాం, దాన్ని కూడా మనం టీకా ఇవ్వాలి త్రీ మంత్స్ లోపల. ఫోర్ మంత్స్ లోపల మళ్ళీ మనం ఒకసారి డివార్మింగ్ చేయాలి దానికి. అట్లాగే మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మనం డివార్మింగ్ చేస్తూ ఉంటే దానికి వచ్చేసి నట్టల నివారణ జరుగుతుంది.
ఓకే. అంటే అది పుట్టినప్పటి నుంచి కూడా పశువుల డాక్టర్ని కలవాలన్నమాట.
కలవాలి కలవాలి ఎస్.
కలవాలి. ఎప్పుడు ఏ టీకాలు వేయాలి, ఏ మెడిసిన్ వేయాలన్నది మీరు.
ఈ ఈ మెడిసిన్స్ అన్నీ మనకు దవాఖాన లోపల అవైలబుల్ ఉంటాయి మేడం. అక్కడ వచ్చేసి వీళ్ళు చెప్పినట్లయితే వీళ్ళు తీసుకుని వచ్చి తాపానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే అక్కడ కూడా పోయి తీసుకొని తాపుకోవచ్చు.
సార్, అంటే ఇప్పుడు గొర్రె పిల్లల్లో ఆరోగ్యకరమైనవి, అనారోగ్యకరమైనవిని ఎలా గుర్తుపట్టాలి?
ఒకటి మనము గొర్రెపిల్ల పుట్టగానే చూస్తే మనకు దాని బరువు ఒకటి చూడాలి మేడం. దాంట్లో మనకేమవుతుందంటే గొర్రెపిల్ల దాదాపుగా one point five to two kilos ఉందంటే అది కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నట్టు మనకు లెక్క. సో ఆ యొక్క పిల్ల ఇంకోటి ఏమైందంటే పది నిమిషాల లోపల లేచి నిలబడుతుంది. నిలబడి వచ్చేసి మనకు ఆ పాలు తాగడానికి ప్రయత్నం చేస్తుంది సొంతంగా, లేకపోతే మనం హెల్ప్ చేయాలి దానికి తాగడానికి. సో ఇట్లా మనం దాని యొక్క యాక్టివిటీని చూసి మనం గుర్తుపట్టాలి మేడం.
ఓకే. అంటే ఒకవేళ గొర్రె పిల్లల తల్లి కనుక చనిపోతే అప్పుడు ఆ పిల్లని ఎలా చూసుకోవాలి గొర్రె పిల్లను?
సో ముఖ్యంగా మనకేంటంటే ఈ పిల్ల యొక్క గొర్రె పిల్ల యొక్క తల్లి చనిపోయినప్పుడు మనకేమవుతుందంటే దానికి కొలెస్ట్రాల్ దొరకదు, తర్వాత పాలు కూడా దానికి ఉండవు కాబట్టి మనం వచ్చేసి వేరే తల్లి ద్వారా కానీ దానికి ఇది చేయాలి. లేదంటే మనం ఆవు పాలు కూడా తీసుకొని దాన్ని వేడి చేసి పాల పీక ద్వారా మనము తాపాలి.
గొర్రె పిల్లల్లో వచ్చే ముఖ్యమైన వ్యాధులేంది, వ్యాధి కారకాల గురించి కూడా చెప్పండి.
సో మనకు ముఖ్యంగా మనము గొర్రెల లోపల, గొర్రె పిల్లల లోపల మనం ముఖ్యంగా వ్యాధులు చూసుకుంటే ఇట్లా మనకు పారాసైటిక్ డిసీజెస్ ఉంటాయండి. పారాసైటిక్ డిసీజెస్ అంటే అవేంటంటే ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్, అంటే బాహ్య పరాన్నజీవులు ఉంటాయి, అంతర పరాన్నజీవులు కూడా ఉంటాయి దాంట్లోపల. ఇంకోటి ఏంటంటే మనకు ఈ యొక్క బ్యాక్టీరియా అంటాం దాన్ని, సాధారణంగా బ్యాక్టీరియా నుంచి కూడా మనకు వ్యాధులు వస్తాయి. తర్వాత వైరస్ వ్యాధులు కూడా మనకు ఉంటాయి దీంట్లోపల. కాబట్టి ఈ పరాన్నజీవులు, బ్యాక్టీరియా, తర్వాత మనకు వైరస్ నుంచి వచ్చే వ్యాధులు సాధారణంగా వస్తుంటాయి. మనం వీటిని ఎవరు ఎట్లా నివారణ చేసుకోవాలి అంటే మనం బాహ్య పరాన్న బాహ్య పరాన్నజీవులు అంటే మనకు నల్లులు, తర్వాత మనకు మేంజ్ ఇన్ఫెక్షన్స్ అంటాము. వాటి నుంచి మనం ఇది చేసుకోవాలంటే మనము స్ప్రే చేయాలండి. దానికి బుటాక్స్ అని చెప్పి మందు ఉంటుంది. దాన్ని మనం ఏం చేస్తామంటే రెండు ఎంఎల్ ఒక లీటర్ నీళ్ళలో చల్ కలిపి మొత్తం బాడీ అంతా స్ప్రే చేస్తాము. స్ప్రే చేస్తే ఆ నల్లులు వెళ్ళిపోతాయి. అంతర పరాన్నజీవులు లేక కడుపులో ఉండే వాటికి ఏం చేస్తామంటే మనము వాటికి నట్ల మందు తాపితే అవి కూడా క్యూర్ అయిపోతాయి. తర్వాత ఈ యొక్క బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఏదైతే దానికి మనం యాంటీబయాటిక్ ఇస్తాము ట్రీట్మెంట్గా. దాన్ని నివారణ చేయాలంటే మనం ఏం చేయాలంటే దాన్ని ప్రోబయోటిక్స్ అని దొరుకుతాయి మనకు. ప్రోబయోటిక్స్ మనము ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే మనకు ఆ ఇన్ఫెక్షన్ రావడానికి ఆస్కారం తగ్గుతుంది. తర్వాత అట్లాగే మనం ఒక వైరస్ ఇన్ఫెక్షన్స్ మనం చూసుకుంటే ఇట్లా దానికి మనము ఈ టీకాల కార్యక్రమం చేపడితే ఇట్లా మనకు ఆ యొక్క పా వైరస్ వ్యాధులను కూడా మనం నివారణ చేసుకోవచ్చు.
గొర్రె పిల్లలకు వ్యాధులు సోకితే కనుక నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా మనము గొర్రె పిల్లలు వ్యాధి సోకింది మనకు తెలియగానే మనకేముందంటే అది నీరసం అయిపోతుంది, యాక్టివిటీ ఉండదు. సాధారణంగా చాలా యాక్టివ్గా ఉంటాయి, నీరసంగా ఉంటాయి, నీరసపడిపోతాయి. తర్వాత ఒక దగ్గరనే ఉంటాయి, మూమెంట్ తగ్గిపోతుంది, తర్వాత లేవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అటువంటి వాటిని మనం ముందునే ప పసిగట్టి, ఆ లక్షణాలు పసిగట్టి దాన్ని మనం సపరేట్ చేయాలి, వేరే పిల్లల్ని సపరేట్ చేయాలి. ఎందుకంటే ఈ వ్యాధి అనేది దాన్ని వాటి కూడా రావచ్చును. కాబట్టి మనం ఈ గొర్రె పిల్లల్ని సపరేట్ చేసిన తర్వాత దానికి వచ్చేసి మనం టెంపరేచర్ చెక్ చేసి దాని యొక్క ఇన్ఫెక్షన్ని బట్టి మనము యాంటీబయాటిక్ ఇవ్వడము చేయాలి. ఒకవేళ ఇంకా నీరసంగా ఉంటే దానికి గ్లూకోజ్ సలైన్ కూడా మనము ఎక్కించాలి. అట్లయితే మనం దాన్ని ట్రీట్మెంట్ చేయవచ్చు.
ఓకే సార్, అంటే కొంతమంది గొర్రె పిల్లలను గొర్రెలను ఆరు బయట ఉంచుతారు షెడ్లో లేకుండా. అంటే షెడ్ అనేది కంపల్సరీ అవసరం అంటారా సార్?
ఎస్, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు మేడం. మీరు అన్నట్టుగా మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు గొర్రెల కాపర్లకు షెడ్లు లేవు. కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే షెడ్లు అనేది ఒక ప్రొటెక్షన్ అనేది చాలా అవసరము. మనకి ఎట్లయితే ఇల్లు ఒక ప్రొటెక్షను, వాటి కూడా ప్రొటెక్షన్ షెడ్ ఉండాలి. ఎందుకంటే మనకు ముఖ్యంగా ఈ పిల్లలకి ఏంటంటే చలి నుంచి, ఎండ నుంచి, తర్వాత వర్షం నుంచి కాపాడేది షెడ్ మాత్రమే. ముఖ్యంగా మనకి ఏంటంటే ప్రిడేటర్స్ వస్తుంటాయి. ప్రిడేటర్స్ అంటే ఏంటి, మన కుక్కల చ డాగ్ బైట్ వల్ల చాలా వరకు గొర్రె పిల్లలు చనిపోతూ ఉన్నాయి. కాబట్టి వాటికి ప్రొటెక్షన్ కూడా అవసరము. At the same time last మనకి ఏంటంటే ఈ యొక్క దొంగలు కూడా ఎత్తుకుపోవడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మనకు షెడ్లు ప్రొటెక్షన్ ఉంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది మేడం.
ఓకే. అంటే వా ఎండాకాలం కానీ, వానాకాలం కానీ, చలికాలం కానీ షెడ్లో ఉంటే కనుక వీటన్నింటి నుంచి కూడా దాని రక్షణ పొందుతుంది.
రక్షణ పొంది ఎస్ ఎస్
ఓకే. అంటే ఇప్పుడు గొర్రె పిల్లలకు అమ్మోనియం వలన మరణాలు సంభవించిందంటారా సార్?
ఇక్కడ ఏమవుతుందంటే యాక్చువల్లీ మనకు గొర్రె పిల్లలన్నింటినీ ఒక దగ్గర పెడతారు వీళ్ళు గొర్రెల కాపర్లు. అప్పుడు ఏం చేస్తారంటే ఒక గంప కిందనో లేకపోతే జాలి కిందనో మూస్తారు వాటిని. సో ఒక్క దగ్గరనే ఉండడం వల్ల దాదాపుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అట్లే ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ యొక్క అక్కడనే యూరిన్ పోతాయి, అక్కడనే మీకు మోషన్ పోతాయి. కాబట్టి అక్కడ అమోనియా ఫామ్ అయ్యి అక్కడ యొక్క సఫోకేషన్ వల్ల వ్యాధులు వచ్చి చనిపోవడానికి ఆస్కారం ఉందండి. కాబట్టి ఎస్ కాబట్టి మనం ఏంటంటే వాటిని వాటికి సరిపడా స్పేస్ లోపల ప్రొటెక్షన్తో పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి.
అమోనియా వల్ల. ఓకే. అంటే గాలి వెలుతురు అన్నీ ఉండాలి,
అన్నీ మంచిగా ఉండాలి, గాలి రావాలి, వెలుతురు ఉండాలి, తర్వాత వాటికి స్పేస్ కూడా ఉండాలి. స్పేస్ కూడా ఉంటే మనకు ఎస్ కాబట్టి ప్రొటెక్షన్ ఇస్తే మనకు ఈ యొక్క అమోనియా ఫార్మేషన్ అనేది ఉండకుండా గొర్రె పిల్ల ఆరోగ్యంగా పెరుగుతుంది.
స్పేస్ అంటే తిరగడానికి. ఓకే. అంటే ఇప్పుడు గొర్రె పిల్లలకి వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా కూడా మనం చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా సార్?
ఉంది అండి దీంట్లో. అదే మనం అనుకున్నాం కదా, ముఖ్యంగా గొర్రె పిల్లలకి అసలు వ్యాధులు రాకూడదు, తక్కువ తక్కువ వ్యాధులు రావాలి మనకు అంటే ముఖ్యంగా ఫస్ట్ దాన్ని మనము దాని యొక్క బొడ్డును కత్తిరించి మనము దారంతో కట్టి టించర్ని అప్లై చేస్తే మనకు నావల్ ఇల్, జాయింట్ ఇల్, తర్వాత బొడ్డు వాపు, ధనుర్వాతం ఈ రోగాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. Number one. Number two వచ్చేసి మనకు ఈ యొక్క ఫస్ట్ మనం టెటనస్ టాక్సైడ్ అంటే టీటీ ఇంజెక్షన్ టీకా కూడా దానికి వేయించాల. తర్వాత మనం వచ్చేసి దానికి చిన్నగా లేత ఆకులు వన్ వీక్ తర్వాత లేత ఆకులు లేకపోతే మనము క్రీ ఫీడ్ ఇవ్వడం వల్ల మనకేమవుతుందంటే గొర్రె పిల్ల ఆరోగ్యంగా ఉండి మనకు వచ్చేసి వ్యాధులు రా రాకపోవడానికి వ్యాధుల నుంచి వ్యాధుల అటాక్ తగ్గడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది. తర్వాత అట్లాగే మనం టీకాలు కూడా చేస్తున్నాము, నట్ల మందు తాపుతున్నాము, డివార్మింగ్ చేస్తున్నాము. తర్వాత ఈ టీకాలు కూడా చేస్తున్నందువల్ల మనకు వ్యాధులు రాకుండా మనము వీటిని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి చాలా వరకు ఆస్కారం ఉన్నది.
సార్ అలాగే గొర్రె పిల్లల్లో లూజ్ మోషన్స్ కావడానికి గల కారణం ఏంటి?
ముఖ్యంగా మనకు గొర్రె పిల్లల లోపల లూజ్ మోషన్స్ ఎందుకు అవుతాయంటే ఇన్ఫెక్షన్ నుంచి అవుతాయండి. సో మనకు ఈ యొక్క ఈ షెడ్లల్లో ఏమవుతుందంటే సర్ఫేస్ మొత్తము నేల సిమెంట్ లేకుండా నేల ఉంటే ఏమవుతుందంటే మనకు ఆ మందు నాకి తర్వాత ఒక్కోసారి ఈ యొక్క వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల వాటర్ కూడా మన వాటర్ టబ్స్ కానీ అవి కానీ మంచి శుభ్ర పరిశుభ్రంగా లేకుంటే వాటి నుంచి కూడా మనకు ఇన్ఫెక్షన్ అయ్యి మనకు ఈ లూజ్ మోషన్స్ అనేవి జ జరుగుతాయండి.
ఓకే, ఎలాంటి చికిత్సా విధానం ఉంది సార్ దీనికి?
ఈ లూజ్ మోషన్స్కి మనం ముఖ్యంగా ఏంటంటే దానికి వచ్చేసి హోస్టాసైక్లిన్ పౌడర్ లేక టెట్రాసైక్లిన్ పౌడర్ అనేటువంటి, తర్వాత నియాక్సీ పౌడర్ అనేటువంటి పౌడర్లు మనం తీసుకొని డైలీ ఒక ఫైవ్ గ్రామ్స్ మనము పాల్లో కానీ నీళ్ళలో కానీ వేడి నీళ్ళలో కానీ కలిపి మనం దానికి తాపినట్లయితే ఒక మూడు నాలుగు రోజుల లోపల అవి తగ్గడానికి తగ్గుతాయండి.
అలాగే గొర్రె పిల్లల్లో నిమోనియం రావడానికి గల కారణాలు ఏంటి సార్?
న్యూమోనియా ముఖ్యంగా మనం ఒకవేళ చూసుకుంటే ఎస్పెషల్లీ చలికాలం లోపల చల్లని వాతావరణం లోపల ఈ వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందంటే గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది. అప్పుడు అన్ని గొర్రె పిల్లల్ని మనం ఒక దగ్గర పెడతాం కాబట్టి ఆ స్పేస్ లేకుంటే కూడా ఈ సఫకేషన్ నుంచి కూడా మనకు న్యూమోనియా బాగా వస్తుందండి.
అలాగే నోటి వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి సార్? గొర్రె పిల్లల్లో నోటి వ్యాధి అప్పుడప్పుడు వస్తుంది కొన్ని గొర్రెలకి, ఎందుకు అసలు?
ఎస్, అసలు ఈ నోటి లోపల పుండ్లు, తర్వాత నోటిలో వచ్చేటువంటి మనము వ్యాధులు మనం చూసుకుంటే దాంట్లోపల కొన్ని ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ అంటే గాలికుంటు రోగము, తర్వాత బ్లూ టంగ్ రోగము, తర్వాత ఈ పీపీఆర్. దీంట్లో ఏమవుతుందంటే మన నోటి లోపల మనకు ఇన్ఫెక్షన్ అయ్యి నోటి రోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని మనం ఒకవేళ మనం టీకాలు చేయించినట్లయితే ఈ నోటి రోగం రాకుండా మనము ప్రివెంట్ చేయవచ్చును. అట్లాగే ఒకసారి బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ద్వారా కూడా మనకు నోటి లోపల ఇది పుండ్లు అవుతాయి. దానికి మనం బి కాంప్లెక్స్ మందులు తాపినట్లయితే తగ్గిపోతుంది.
సార్ ఇందాక మీరు ఫుట్ అండ్ మౌత్ అంటే అలాగే పాదగాయాలు కూడా అవుతూ ఉంటాయి, మరి అలా అవడానికి కారణాలు ఏంటి, చికిత్స విధానం ఏంటి?
ఎస్, ముఖ్యంగా ఈ ఫుట్ అండ్ మౌత్ మన ఈ కాలిక పాదాల గిట్టల గాయం మనకి ఏమవుతుందంటే దాన్ని మనకు ఫుట్ రాట్ అలాగే ఫుట్ అండ్ మౌత్ డిసీజ్లో కూడా అవుతుంది. తర్వాత ఎక్కువగా తడిస్తే కూడా వాటికి కాళ్ళు మెత్త గిట్టలు మెత్తబడి కూడా మనకు వాటికి రోగం వస్తుంది. కాబట్టి మనకి ఎప్పుడైనా సరే మనము డ్రై ప్లేస్లో పెట్టాలి వాటిని. షీప్ని ఎప్పుడైనా సరే మనము బురద ఉన్నటువంటి జాగాల్లో పెట్టకుండా డ్రై ప్లేస్లో పెట్టినట్టయితే మనకు ఆ యొక్క గాయాల నుంచి మనకు రావు. తర్వాత మనం టీకాలు చేయించినట్టే చేయించినట్లయితే గాలి కుంటు రోగం కూడా రాకుండా ఆగుతుంది.
ఓకే, అంటే గొర్రె పిల్లల్లో కూడా నట్టల నివారణ అనేది ఉంటుంది. నట్టల నివారణకి ఎటువంటి మరి మెడిసిన్స్ వాడాలంటారు?
ఇది నట్టల నివారణ చాలా అవసరం మేడం. దీంట్లో ఎందుకు అంటే మనకు తిన్న ఆహారం ఏదైతే ఉందో మనుషులకైనా మన గొర్రె పిల్లలకైనా అది మొత్తం అబ్జార్బ్ కావాలి. అది రక్తంలోకి పోయినప్పుడే అది గొర్రె పిల్ల గొర్రె పొట్టేల పిల్ల మంచి బలంగా కావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ముఖ్యంగా మనకేముంది, ఈ పరాన్నజీవులు అయితే ఉన్నాయో ఈ పరాన్నజీవులు ఏం చేస్తాయంటే మొత్తం ఆ డైజెస్ట్ అయినటువంటి ఆహారాన్ని అవి తినేస్తాయి. గొర్రె పిల్ల వచ్చేసి బక్క అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మనము ఈ పరాన్నజీవుల లోపల కూడా మనకేంటంటే రెండు మూడు టైప్స్ ఉన్నాయి మేడం. ఒకటి రౌండ్ వామ్స్ అంటారు, ఇంకోటి టేప్ వామ్స్ అంటారు, ఇంకోటి ఫ్లూక్స్ అంటారు. ఈ మూడు రకాల అయినటువంటి మనకు అంతర పరాన్న జీవులు ఉన్నాయి. వీటిని మనం ఏం చేస్తామంటే అవి ఏమున్నాయని మనం చూసుకొని దాని యొక్క పిండ పేడ యొక్క పరిశీలించినట్లయితే మనకు అవి లోపల ఏం పురుగులు ఉన్నది మనకు కనిపిస్తుంది. ఆ యొక్క పురుగుల యొక్క ఎగ్స్ని బట్టి మనం ఫీకల్ ఎగ్జామ్ ద్వారా ఎగ్స్ని గుర్తుపట్టి వాటికి సరిపడా మందులు మనం ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ పరాన్నజీవుల నుంచి మనకు రక్షణ లభిస్తుంది.
అంటే ఇప్పుడు బాహ్యపరాన్న జీవులు ఉంటాయి, వాటి నుంచి ఎలా రక్షించుకోవాలి?
బాహ్య పరాన్నజీవులు అంటే మనకు కనిపిస్తుంటాయి అవి, లైక్ మన పేలు ఉంటాయి, తర్వాత టిక్స్ అంటాము వాటిని, నల్లులు అంటాం మనం. టిక్స్, పేలు ఇవన్నీ కనిపిస్తుంటాయి. వాటికి ఏంటంటే మనము ఈ స్ప్రే బుటాక్ స్ప్రే రెండు రెండు ఎంఎల్ ఒక లీటర్ నీళ్ళు కలిపి స్ప్రే చేస్తే వాటి నుంచి మనకు రక్షణ. ఎందుకంటే ఈ యొక్క ఈ పేలు కానివ్వండి, ఈ టిక్స్ కానివ్వండి ఏం చేస్తాయంటే డైరెక్ట్ రక్తాన్ని తాగుతాయి అవి. కాబట్టి మనకు గొర్రె పిల్ల వీక్ కావడానికి ఆస్కారం ఉంటుంది, గొర్రె వీక్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం వాటిని స్ప్రే చేస్తే వాటి నుంచి కూడా మన రక్షణ కల్ కలుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షాకాలం సార్, మరి ఈ వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గొర్రె పిల్లల విషయంలో ముఖ్యంగా?
ఎస్ ఎస్ ముఖ్యంగా మనం ఏంటంటే మేడం, ఈ యొక్క వర్షాకాలం లోపల చాలా అవసరము. ఎందుకంటే ముందు ఒకటి తడవకుండా చూసుకోవాలా, తర్వాత ఈ నీళ్ళు నిల్ నిల్చున్న ప్రదేశాల్లో వాటిని మనం ఆపకూడదు. తర్వాత మనకు వచ్చేసి ఈ యొక్క హెచ్ఎస్ వ్యాధి అనేది రావడానికి, తర్వాత ఈటీ వ్యాధి రావడానికి, కొత్త గడ్డి వచ్చినప్పుడు ఈటీ అనే వ్యాధి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటి కూడా మనం టీకాలు చేయించుకోవాలి. తర్వాత షెడ్లో పెట్టుకోవాలి, నీళ్ళు నిల్వ లేని చోటున మనము మందని ఆపుకోవాలి. దీని నుంచి మనము కాపాడుకోవచ్చు.
తర్వాత ఏంటంటే చలికాలం వస్తుంది, చలికాలంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చలికాలంలో కూడా మనము వచ్చేసి యొక్క ఎక్కువ చలి ఉంటుంది, తర్వాత తేమ శాతం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకు న్యూమోనియా అటువంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే షెడ్ ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే పక్క నుంచి దానికి పరదాలు బిగించుకోవాలా, సో that గాలి లోపల రాకుండా ఇన్ఫెక్షన్ నుంచి కాపాడడానికి అవకాశం ఆస్కారం ఉంటుంది.
ఓకే, మరి ఎండాకాలం అంటే అసలు మనుషులే తట్టుకోలేరు, అలాంటప్పుడు చిన్న జీవాలు అవి, వాటికి ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలంటారు ఎండాకాలంలో?
Yes exact. ఎండాకాలంలో మనకేంటంటే ఈ నీళ్ళ అవైలబిలిటీని మనం బాగా చూసుకోవాలి. పరిశుభ్రమైన నీళ్ళు తాగడానికి సరిపడా నీళ్ళు వాటికి దొరకాల. ఎందుకంటే నీళ్ళది మనకు షార్టేజ్ ఉంటుంది, తర్వాత ఎక్కడంటే అక్కడ నీళ్ళు దొరకవు. కాబట్టి పరిశుభ్రమైన నీళ్ళ నీళ్ళు మనం ఇంతకుముందు అనుకున్నాము మన బాడీ వెయిట్ లోపల డెబ్బై శాతం నీళ్ళే ఉంటాయి. కాబట్టి మనం మూడు నుంచి ఎనిమిది లీటర్ల నీళ్ళు వాటికి అందేటట్టుగా మనం చూడాలి. తర్వాత ఎండలు బాగా ఉంటాయి కాబట్టి మనము ఎండ నుంచి కూడా ప్రొటెక్షన్ ఎక్కువ మనము ఈ షెడ్ చుట్టుపక్కల మనం వచ్చేసి మనం చెట్లు నాటుకుంటే ఇట్లా ఆ చెట్ల నీళ్ళలో కూడా అవి ఉంటాయి. తర్వాత పరిశుభ్రమైన నీళ్ళు ఇచ్చినట్టే మనకు చాలా వరకు రోగాల బారిన పడే అవకాశం తగ్గుతుంది.
ఓకే, లవణ మిశ్రమాల గురించి కూడా చెప్పండి సార్.
ఈ మన బాడీలో మనం ఏంటంటే ఈ మనం ఇంతకుముందు అనుకున్నాము కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్స్, తర్వాత దాంతోపాటు లవణాలు, విటమిన్స్ కూడా మనకు అవసరము. ఈ యొక్క ఇవి మైక్రోన్యూట్రియంట్స్ అంటాం. ఇవి చాలా మనకు ఎక్కువ అవసరం ఉండదు, ఒక పది ఎంజీ, ఐదు ఎంజీ అట్లా అవసరం ఉంటుంది మనకు. ఎప్పుడంటే అప్పుడు మనము లైక్ మన ఉప్పు మాదిరిగా అన్నట్టు మనము ఎంత చేసుకున్న ఉప్పు కొంచెం వేస్తాం. అట్లా లవణ మిశ్రమాలు కూడా చాలా మైక్రో క్వాంటిటీస్ అవసరం ఉంటుంది. వాటికి మనం ఏం చేస్తామంటే దానా తయారు చేసేటప్పుడు ఒక కిలో దానా ఒక వంద కిలోలకు మనం ఒక కిలో యాడ్ చేస్తాం దానికి. సో అట్లాగే మనం ఏం చేస్తామంటే షెడ్ లోపల లవణ మిశ్రమంలో యొక్క ఇటుకలు దొరుకుతాయి మనకు. వాటిని వచ్చేసి మనం దాన్ని వేలాడదీస్తే అవి వచ్చేసి దాన్ని బైట్ చేస్తుంటాయి. అవి నాకి వాటి యొక్క డిఫిషియన్సీ అవి పూర్తి చేసుకొని ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఇప్పుడు గొర్రెపిల్ల పుట్టినప్పటి నుంచి కూడా పెద్దగా అయ్యేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ముఖ్యంగా మనం ఏంటంటే గొర్రెపిల్ల పుట్టినప్పటి నుంచి మనం దాన్ని నైన్ డేస్ వరకు కాపాడినామంటే ఆ తర్వాత మనము వెయిట్ పెంచేది అవకాశం ఉంటుంది. సో మనకేంటంటే దానికి ప్రాపర్గా డివర్మింగ్ చేయాలి, వ్యాక్సినేషన్ చేయాలి. తర్వాత దానికి దాదాపుగా ఒక వన్ మంత్ వరకు యాభై గ్రాముల చొప్పున క్రీప్ ఫీడ్ ఇవ్వాలి. ఆ తర్వాత ఎవ్రీ మంత్ మనం ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ పెంచుకుంటూ పోయి దాని యొక్క బరువుని మనం పెంచుకునేకే పెంచాలి. అట్లాగే మనం టీకాలు తర్వాత ఈ యొక్క డివర్మింగ్ సకాలంలో చేసినట్లయితే మనకు గొర్రె పిల్ల ఆరోగ్యంగా ఉండి మనకు మంచి లాభాలు వస్తాయి.
ఓకే. అలాగే ఇప్పుడు గొర్రెల్లో అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉందంటారా గొర్రె పిల్లల్లో?
గొర్రె పిల్లలో అంటువ్యాధులు అంటే మనము ఒకవేళ టీకాలు చేయకుంటే వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ముందు డాక్టర్ గారి షెడ్యూల్ ప్రకారం మనం ఏంటంటే జనవరి నుంచి మనం డిసెంబర్ వరకు క్యాలెండర్ ఉంటుంది. ఆ క్యాలెండర్ లోపల మనం ఏం చేస్తామంటే జనవరి లోపల ఫస్ట్ డివార్మింగ్ చేస్తాము. తర్వాత వచ్చేసి ఈ యొక్క టీకాల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. జనవరిలో ఒకసారి డివార్మింగ్, ఏప్రిల్లో ఒకసారి డివార్మింగ్, తర్వాత అక్టోబర్లో ఒకసారి డివార్మింగ్, ఇలాగ మనం మొత్తం సంవత్సరంలో మూడు నుంచి నాలుగు సార్లు డివార్మింగ్ చేయాలి. అట్లాగే మనము ఒక సంవత్సరంలో మూడు నెలలకు ఒకసారి దాని యొక్క లివర్ టానిక్లు, తర్వాత కార్బోనేట్ మిక్చర్ అవి కూడా ఇవ్వాలి. ఆ తర్వాత మనం మశూచి లేక అమ్మతల్లి, ఫుట్ అండ్ మౌత్, పీపీఆర్ ఈ రోగాలకు మనము టీకాలు వేయించుకోవాలా. మనకు ముఖ్యంగా ఎండాకాలం లోపల మనకు వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు ఈటీ టీకాలు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క ఈ చలికాలం ముందు మనము బ్లూటంగ్, నీళ్ళ నాలుక వ్యాధి అంటారు, దాని నుంచి కూడా మనము టీకాలు చేసుకుంటే ఈ యొక్క రోగాలు మనకు రాకుండా గొర్రెలు గొర్రె పిల్లలు ఆరోగ్యంగా ఉంటాయి.
సార్, అంటే ఇప్పుడు గొర్రె పిల్లలకి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, అది ఎలా, ఆ వ్యాధిని ఎలా కనిపెట్టాలి మనం?
అదే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు గొర్రె పిల్లకు వ్యాధి సోకింది అంటే ఎమ్మటే దాని యొక్క యాక్టివిటీ తగ్గిపోతుంది, అది డల్ అయిపోతుంది, తర్వాత యాక్టివ్గా తిరగదు, ఒక దగ్గర ఉంటుంది. తల్లి వచ్చిన ఇట్లా దాని దగ్గరికి తొందరగా రాదు, లేకపోతే పాల కోసం అవి పరిగెట్టుకొని వస్తాయి, అవి తొందరగా రాదు. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని ఒకసారి మనం టెంపరేచర్ చెక్ చేస్తే మనకు అప్పుడే అర్థమవుతుంది దానికి టెంపరేచర్ పెరిగిందా లేకపోతే అది తగ్గిందా. తర్వాత దాని యొక్క నోరు మనము చూసుకొని చూస్తే ఇట్లా డ్రై ఉందా లేకపోతే వెట్ ఉందా. డ్రై ఉంటే దానికి కూడా డిహైడ్రేషన్ కూడా ఉంది. దానికి మనం ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ మందులతో పాటు సరైన కూడా దానికి ఇచ్చినట్లయితే మనకు దాన్ని తొందరగా క్యూర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్ సార్, పొట్టేళ్ల పిల్లల పెంపకం గురించి చాలా చక్కగా వివరించారు రైతుల కోసం. మీరు స్టూడియోకి విచ్చేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank
ఈ అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం కోసం సంప్రదించవలసిన చిరునామా డాక్టర్ అబ్దుల్ రషీద్, అసిస్టెంట్ డైరెక్టర్, పశుసంవర్ధక శాఖ, మాసబ్ ట్యాంక్, శాంతినగర్, హైదరాబాద్. ఫోన్ నంబర్ ఎనిమిది ఆరు మూడు తొమ్మిది రెండు ఏడు ఆరు ఒకటి ఐదు ఏడు.